మీది ఒక డైలాగ్ ఫేమస్ అండి సుధాకర్ గారు, సమ్మర్ ఘాట్ ఈ సినిమాలో పెట్టారా?
సంబర్కర్ ఉన్నాయి దాని మీద లేదు లేదు లేప్పుడు
ఆ మీ ఆడియన్స్ కోసమైనా పెట్టాలి అది ఖచ్చితంగా.
పెట్టారు.
ఊరుకోరుగా.
ఒక ఒక బిట్ సాంగ్ కూడా ఉంది సమ్మర్ కట్ పైన, ఒక బిట్ సాంగ్.
సమ్మర్ ఘాట్ మీద ఒక సాంగ్ ఉందా?
స్పెషల్గా
రిలీజ్ చేశారా సాంగ్ అది?
లేదు లేదు, రిలీజ్ బుకింగ్స్ ఓపెన్ అయ్యాక చేద్దామని దాచాం.
ఓకే
దానికోసం స్పెషల్గా కూర్చొని మరీ డిజైన్ చేసి మన మార్క్ ప్రశాంత్ గారు ప్లస్ తను అంజనేయ సార్ ఇద్దరు కలిసి ఫోటో ఫోటోని పెట్టి అది పెట్టేసి <clears throat> మస్తు ఆడియన్స్ మాత్రం సమ్మర్ కట్ ఇంకా
ఓకే <chuckles> ఓకే బ్రదర్, అయితే దీనిలో మీరు ఒక లిప్ కిస్ పెట్టి ఒక డైలాగ్ చెప్పి అగైన్ మళ్ళీ ఒక లిప్ కిస్ పెట్టి అదంతా ఒకే షాట్, కట్స్ లేవు అక్కడ, అవునా? ఒకే షాట్ కదా బ్రదర్?
Okay sir, okay sir.
అంటే ఇప్పుడు ఒక అమ్మాయికి లిప్ కిస్ పెడితే మీరు ఎంత ఫీల్డ్లో ఉన్నా సరే ఆబ్వియస్లీ మన ఇంట్లో వాళ్ళు ఫీల్ అవుతారు కదా. ఇప్పుడు మీరు ఆ లిప్ కిస్ పెట్టిన సీన్ ట్రైలర్లో కూడా పెట్టారు, మీ వైఫ్ చూసే ఉంటారు, మీకు ఇంట్లో ఏదో భజన ఏం అవ్వలేదా?
అట్లేముందో దానికి ఇంట్లో వాళ్ళకి ఎంత నా ఫీల్డ్ ఇది,
ఆ ఫీల్డ్ కాదు బ్రో, ఒక అమ్మాయిని మీరు లిప్ టు లిప్ కిస్ పెట్టారు, సో అది మీ వైఫ్ పాజిటివ్గా తీసుకున్నారా?
దాని తప్పేం తీసుకుంటే తీసుకుంటారు.
లే, ఐఎమ్ జస్ట్ ఆస్కింగ్ అంతే, తీసుకున్నారా లేదా?
నేను ఒకటి తీసుకున్నా నేను ఒకటి చెప్తున్నా, ఆమె పాజిటివ్ తీసుకుంటే ఓకే, నెగిటివ్ తీసుకున్నవి నాకేం వంకాయలు ఒరగాయి.
చెప్పండి. వంకాయలు రిపీట్ అగైన్, వంకాయలు.
నేను ఏమనుకుంటా అంటే నా వంకాయలు ఏమి ఒరగాయి, ఎందుకంటే నాకు సినిమా ఒకటే కావాలి.
ఓకే
ఎందుకంటే ఈయన సినిమా కోసం వీళ్ళు ఆయనతో కొట్లాడిండు, ఇంట్లోకి ఎలా కొడితే వెళ్ళొచ్చేసి
అవన్నీ ఎందుకు లేదు.
కాదు అమ్మా చెప్తున్నా, సినిమా ముఖ్యం.
చెప్పనివ్వండి చెప్పనివ్వండి.
ఇక్కడ మేము ఒకటే ఫిక్స్ అయినాం.
ఓకే.
ఒక director producer, director cum producer నా మీద కోటి రూపాయలు పెట్టిండు. నేనేమో ఆమె ఫక్ చేయాలనో లేకుంటే కిస్ చేయాలనో నాకేం లేదు, నా ఇంటెన్షన్ కాదు, నా వర్షం కాదు. ఆమె ఆ సీన్ అయిపోయినాక ఆమె ఎవరు నేనెవరు, ఇంతవరకు ఆమె నేను చూసింది లేదు, నేను చేసింది లేదు. ఆ సీన్ ఆమె కోఆపరేట్ చేసింది, నేను ఆమె కోఆపరేట్ చేసిన సీన్ రావాలి పండాలని, అంతే తప్ప ఇంకా వేరే ఏం లేదు. అది మా మిస్సెస్ అర్థం చేసుకుంది.
ఓకే.
ఒకవేళ అర్థం చేసుకోలేని మిస్సెస్ వచ్చినవి నేను చెప్తున్నా కదా, సేమ్ బ్రింజాల నా సమ్మర్ కట్.
అండ్ అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ సుధాకర్ ఆ అమ్మాయికి కిస్ పెట్టాడు, అమ్మాయి సుధాకర్ని లాక్కుని పెట్టుకుంది.
చెప్పండి. ఓకే. అదే ఓకే <laughs>
అప్పుడు వాళ్ళ భర్త ఏమన్నా అనాలి అంతే. గింటే
అమ్మాయికి ఏం పెళ్లి కాలేదు.
ఓకే.
జోక్.
అవును, మీరు హీరోయిన్ ఎందుకు తీసుకున్నారు? నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, హీరోయిన్ తీసుకొని రండి.
వాళ్ళు బెంగళూరు వాళ్ళు అమ్మాయిలు ఇద్దరు, ఒక అమ్మాయి హైదరాబాద్. రిలీజ్కి దగ్గరలో ఉన్నప్పుడు వాళ్ళతో ప్లాన్ చేద్దాం అన్నట్టు వెయిట్ చేస్తాం.
ఓకే,
ఇప్పుడు మామూలుగా మన బడ్జెట్కు మనం తిరిగే తిరుగుడుకు మేము ప్రమోషన్లు అని చెప్పేసి ఎట్లయితే తిరుగుతుంది మీకు తెలుసు.
అవును.
కొమరేల్లో ఒక రోజు ఉంటే, భీమవరం కాడ ఒక రోజు ఉంటే, పిఠాపురం కాడ ఒక రోజు ఉంటే, వరంగల్ ఒక రోజు ఉంటుంది. మా ఎంబడి తోకలేక తిరగాలంటే అవి కాదు. వాళ్ళకి ఏంటంటే సపరేట్ ఇక క్యారీ వన్ సంథింగ్ అంతా స్పెషల్ ఉంటుంది.
ఓకే.
మనం ఎందుకంటే లేడీస్ని పెట్టుకొని మనం చేయలేం కాబట్టి
ఇంకా లేడీస్ సెన్సిటివ్ ఉంటారు కదా, వాళ్ళకు ఏదైనా
ఓకే.
వాళ్ళు కూడా ఏమన్నా సార్ మీ ఎంబడి వస్తామని అన్నారు, కానీ కొంచెం వేరే కాదు, వేరే అది
లేడీస్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కాబట్టి.
ఇది ఫస్ట్ ఇంటర్వ్యూనా ఈ మూవీకి?
లేదు లేదు
ప్రీవియస్ చేశారా?
అన్నీ చేసాం.
Okay fine.
First interview మన ఈ ఈ నైన్ సిక్స్ అని
సంతోషించాడు,
ఓకే, సంతోష్ బ్రదర్ తెలుసు.
సంతోష్ గారు.
బట్టలు నింపేసాం. మనం ఆయన బట్టలు నింపినాం, ఆయన మన బట్టలు నింపుదాం అనుకున్నాం, మనమే నింపేసాం.
<laughs> ఓకే.
బాగా వైరల్ అయింది.
సో బ్రో నాకు ట్రైలర్ చూసినప్పుడు వన్ థింగ్ నాకు చాలా బాగా నచ్చింది. స్పెషల్గా అంజనీ దాస్ గారు దీని గురించి మీ మీతోనే డిస్కస్ చేయాలి. ఒక చిన్న సినిమా అన్న వెంటనే చాలా మంది ఏంటంటే తక్కువ లొకేషన్స్, తక్కువ బడ్జెట్, ఎక్కువ రిస్క్ లేకుండా స్టోరీని కమ్యూనికేట్ చేయాలనేది వాళ్ళ థాట్ ప్రాసెస్. మీరు దీంట్లో యాక్షన్ సీక్వెన్స్ చాలా బాగా పెట్టారని నాకు అనిపించింది. అండ్ స్పెషల్గా బ్రో మీరు ట్రైలర్ క్లైమాక్స్లో తన్ని కింద కూర్చొని first
అవును.
drop shot
right leg, left leg, మళ్ళీ వెనకాల ఒకటి. నేను దాన్ని రిపీటెడ్గా చూశాను, డూప్తో చేయించారా మీరు చేశారా అని. కానీ అది చేసింది మీరే. ఏమన్నా ఫేస్ మార్ఫింగ్ చేశారా లేకపోతే నిజంగా మీరే చేశారా?
లేదు లేదు, దాంట్లో అంత సినిమా లేదా ఆడ. నేనేమో ముసలోన్నా ఇప్పుడు ఏమన్నా చేస్తాను నేను నీ ముంగటనే.
అట్లా అనట్లేదు, లేదు. దీనికి ఒక్క నిమిషం. నేను ఎందుకు అడిగానంటే ఒక సినిమా తీస్తున్నప్పుడు ఏదైనా జరిగి మీకు జరగరాని ఏదైనా జరిగితే ప్రాజెక్ట్ ఆగిపోతుంది.
అయితే ఇదే విషయం తను చెప్పింది మాకు.
ఎస్.
ఏమన్నా అంటే మీకు డూప్స్ పెడతాను, ముగ్గురికి మూడు డూపులు పెడతాను సార్, అవి నాకు టెన్షన్ ఉండదు అదే అన్నారు. ఈడ మా టీం అందరికీ హ్యాండ్స్ అప్ చెప్పాలి, ఈవెన్ అసోసియేట్ డైరెక్టర్లు కానీ కో డైరెక్టర్ కానీ ఇంకా మా డైరెక్టర్ టీం కానీ ప్లస్ మా ముగ్గురికి, ఎవరికి శివరాజ్ శంకర్ ప్లస్ సురేష్ ఉన్నాడు, నేను, మేము ముగ్గురం డిసైడ్ చేసుకోం ఫస్ట్ ఏమని. నాకు తెలుసు తన క్యారెక్టర్ గురించి. తను అన్నాడు మీరు ముందే ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు మీకు టైం ఇస్తున్నా, మీరు ఫిక్స్ చేయాలి అంటే మేము మరి నేను అన్నా వాళ్ళకు, అరే డూప్ పెట్టుకుందాం రా, ఇదంతా లొల్లి ఎందుకు పంచాయతీ ఇదంతా మళ్ళీ వాడుకోకూడదు అది అని చెప్పి అంటే వాళ్ళు ఏమనుకున్నారు, మనం మనము మూవీకి ఎంతనో కొంత సేవ్ చేయాలి, ఎంతెంతో ఎవరు ముక్కు ముఖం తెలియని వాళ్ళు రూపాయి రెండు రూపాయలు ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చారు, మనం ఏం చేయలేము, కనీసం మూవీకి ఈ రకంగానే హెల్ప్ చేద్దామని చెప్పేసి వాళ్ళు ఏం చేసినా అలా డూప్ వద్ద ఏమన్నా డూప్ పెడితే ఒక లక్ష లక్షలు ఎంత లేదన్నా మినిమం లక్షల మీద ఉంది.
రోజుకి మూడు వేలు నాలుగు వేలు తీసుకుందే రాదు.
అట్లాంటప్పుడు లక్షల మీద అవుతాయి కాబట్టి కనీసం మనం ఒక లక్ష రూపాయలు సేవ్ చేసిన కన్నా అవుతాయి అని చెప్పేసి మనం ముగ్గురం కలిసి చేద్దాం, మనం జెన్యున్గా చేద్దాం, అయితే అవుతుంది అని చెప్పాను. నేను వాళ్ళకి మళ్ళీ హింట్ ఇచ్చిన, చూడు భయ్ మొండి మొండి నా కొడుకు, ఒకసారి మీరు ఫిక్స్ అయ్యారు అనుకో, మనం మేమే చేస్తామని ఫిక్స్ అయ్యి డూపులు వద్దన్నారు అనుకో, మనం విన్నా వాడినాడు, మనం చచ్చిపోయాం అనుకో, మన శవాలను కూడా లేపి తమ ఒక ఫైటింగ్ సీన్ చేసేసుకో అని చెప్పి అంటాడు.
ఓకే.
చచ్చిపోయినా కూడా శవాలతో ఫైటింగ్ చేపిస్తాడు, మరి మీరు ముందే ఫిక్స్ అయ్యారు, ఇంటికాడ చెప్పేచ్చారో లేదా అని చెప్పాను. ఏం లేదన్నా చేద్దాం ఏదేమైనా సరే.
Okay ఓకే
మీరు నమ్ముతున్న నమ్మరు, దాదాపు ముప్పై నలభై స్ప్రే బాటిల్ వచ్చింది, పదిహేను ఇరవై రోజులు shooting,
ఓకే
Pain pain killers
pain killers స్ప్రేలు అవి కొట్టుకోవాలి.
okay okay okay.
షార్ట్ కాగానే నీ షార్ట్ అయిపోయిందా నీకు బట్టలు ఇచ్చా, నీకు బాటిల్ ఇవ్వాలి, నువ్వు కొట్టుకోవాలి అప్పటిదాకా, మళ్ళీ నేను పోవాలి. అదొక
రోప్ షాట్స్ కూడా ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి.
రోప్ షార్ట్స్ ఉంది. ఇంకా
అవును, సూపర్, కష్టపడ్డారు.
ఎవ్రీథింగ్ ఓన్ ఓన్గా చేస్తారు అంతా క్యాష్
అలా వాడినది ఒకటి ఏంటంటే పర్పుల్ ఒకటి వాడినాం, అది కూడా వాడు మా పంగ వెళ్తుంది,
ఓకే. <laughs>
కింద బెడ్స్ బెడ్స్ వాడారు.
బెడ్స్ మాత్రం వాడినాం.
అవునవును. ఓకే,
లిటిల్ అది కూడా వాడలేమనుకో, నువ్వు అన్నట్టుగా బడ్జెట్ అయి మనకి ఇంకా ప్రాజెక్ట్ అయిపోతుంది.
ప్రాజెక్ట్ ఆగిపోతుంది. సో ఇద్దరికి కలిపి ఒక క్వశ్చన్ బ్రో, మీ డ్రీమ్ ఏంటి బ్రో? అంటే ఎయిమ్, గోల్, మీ గోల్ ఏంటి? ఫస్ట్ మీరు చెప్పండి. సేమ్ క్వశ్చన్కి నెక్స్ట్ మీరు ఆన్సర్ ఇవ్వండి.
ఫిల్మ్ ఫిల్మ్ డైరెక్టరే నాది ఫస్ట్ నుంచి.
ఓకే, మీ goal film maker.
Film maker అండి.
Super bro.
అన్ని జానర్స్ టచ్ చేయాలి అనేది నా
ఓకే
ఆహ్, నా ఏమంటారది చెక్ లిస్ట్ ఉంది.
ఓకే సూపర్. మీది బ్రో?
నాకు అంతే. వాస్తవానికి ఏంటంటే నేను చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉన్నప్పుడు
వన్ సెకండ్ బ్రో. నాకు కూడా అంతే. అంటే ఫిలిం మేకింగా లేకపోతే యాక్టింగ్?
లేదు లేదు యాక్టింగ్.
యాక్టింగ్.
ఓకే, క్లారిటీ కావాలి.
మనకు కాకపోతే ఒకటే చెట్టు, వాడి కాయలు ఇష్టం, నాకు పండ్లు ఇష్టం, అంతే.
ఓకే ఓకే, యాక్టర్ కావాలి అంటే హీరో అన్నా లేకపోతే అట్లా ఏమన్నా ఉందా?
యాక్టర్ కావాలి నాకు ఫస్ట్. నాకు అంటే వాస్తవానికి నన్ను హీరో చేసింది తనే, నాలో అంత స్టఫ్ ఉందని గుర్తించింది తనే. ఆయన నమ్మకానికి నిలబెట్టుకొని నేను నానా సంబరకట్టలు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక మనిషి నాకు ఫస్ట్ నుంచి ఏంటంటే ఒక మనిషి మనం బిలీవ్ చేసినంటే ఆ బిలీవ్ కోసం మనం ఏదైనా చేయాలి.
ఓకే.
ఇప్పుడు ఆయన దాన్ని అన్నాడు నన్ను, ఏమన్నాడు, ఇంకో వేరే వాళ్ళు కూడా ఉన్నారు ఆప్షన్ నా క్యారెక్టర్ కోసం, కానీ ఈ క్యారెక్టర్ నువ్వైతే చేయగలుగుతావు, ఇంత చిల్లర చిల్లర అంటే ఇంకెప్పుడు చేయడు రాబోయ్, ఇంత చిచ్చర అంటే నీకు అవుతుంది, ఈ క్యారెక్టర్ నీకే సరిపోతుంది అని చెప్పేసి నాకే చెప్పిండు. నాకేదైనా ఒక యాక్టర్ కావాలని ఉండే ఫస్ట్.
ఓకే,
సీన్ కట్ చేస్తే ఇలా హీరో లెక్క సినిమాలు.
ఒక friend.
కాకపోతే ఈ సినిమాలో హీరో అని ఏం లేదు, ఈ సినిమానే, ఈ సినిమా స్టోరీయే హీరో.
ఓకే ఓకే
ఇందులో మేమంతా చెస్లో బోర్డు, చెస్ బోర్డులో మేమంతా పావులం అంతే.
okay okay super. సో ఓవరాల్గా క్రెడిట్ మొత్తం అంజనీ దాస్ గారిది అని చెప్పని అంటారు.
ఆంజనేయ వస్తే ఇంకా మాకు సపోర్ట్ చేసినటువంటి మా గురువు, మా సపోర్ట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు.
ఓకే ఓకే సూపర్ బ్రో. అయితే ఆడియన్స్ అంటే మూవీ గురించి డిస్కషన్ జరుగుతుంది, బట్ మధ్యలో నేను అడగాల్సిన క్వశ్చన్స్ అయితే కొన్ని ఉన్నాయి. ఏంటంటే వాళ్ళు చేసిన ప్రీవియస్ వీడియోస్ గురించి. నిజంగా దాంట్లో మన Sudhakar Maskuri భయ్య పిచ్చ తన్నులు తిన్నాడు. అర్ధరాత్రి తొమ్మిదింటికి స్టార్ట్ అయితే పన్నెండు ఒంటి గంట వరకు నేను ఆయన వీడియోస్ చూస్తూ కూర్చున్నాడిని. ఖచ్చితంగా దాని గురించి ఎప్పటి నుంచో అడగాలనుకున్నా, ఈరోజు ఛాన్స్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. బ్రదర్, ఫస్ట్ మీరు క్రేజీ క్వశ్చన్స్తో స్టార్ట్ చేశారు, తర్వాత ప్రాంక్స్ చేశారు, తర్వాత ప్రాంక్స్తో పాటు ప్రాంక్స్ చేస్తూ ఎంటర్టైన్ చేస్తూ మెసేజ్ ఓరియంటెడ్ చేశారు మీరు.
అవును అవును
సో మీకు స్టార్టింగ్ అసలు ఆ థాట్ నాకు తెలిసి ఖచ్చితంగా మీదే అయి ఉంటుంది.
అవును.
అది ఫస్ట్ అంటే మీరు ఏది ఇప్పుడు ఏదైతే ఒక కేసుని సాల్వ్ చేశారు, ప్రాంక్ కాదు, prank with message.
అవును.
First prank చేసి లాస్ట్లో వాళ్ళకున్న ప్రాబ్లమ్ని మీరు బయట పెట్టి వాళ్ళకి కనువిప్పు కలిగేలాగా ఒక మెసేజ్ ఓరియంటెడ్ చేసిన ఫస్ట్ స్కిట్, స్కిట్ అంటారా ఏమంటారు దాన్ని, First task.
task.
First task ఎలా వచ్చింది అంటే దాన్ని మీరు ఎలా థాట్ ప్రాసెస్ని మీరు కంటిన్యూ చేశారు?
హ్మ్. అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక భార్యాభర్తల టాస్క్ బ్రో అది.
ఓకే
ఆహ్, భర్త బాగా తాగేసి ఆ అమ్మాయిని పట్టించుకోకుండా మొత్తం అఫ్ అలాంటి సిట్యుయేషను. ఇంకోటేంటి వాడు అతను సారీ అతను బట్టలు కావాలంటే వాళ్ళ బొమ్మరిది, డబ్బులు కావాలన్నా అట్లా చిల్ల చిల్లర పది రూపాయలు ఇరవై రూపాయలు ఇలా అప్పులు చేసేవాడు.
హ్మ్. ఓకే.
అతన్ని మార్చమని ఫస్ట్ వచ్చింది టాస్క్.
హ్మ్.
మనం ప్రాంకులు చేస్తున్నాము, ఇది ఎట్లా అవుతుంది అన్నట్టు కొంచెం ఆలోచించాం. ఫస్ట్ ఆలోచించి దాన్ని ఎలా సొల్యూషన్ చేయాలనేది ఒక అనుకొని ఇద్దరం డిస్కస్ చేసుకొని చేసాము.
హ్మ్. హ్మ్.
అది వర్కౌట్ అయింది. అతను కూడా కొంచెం రియలైజ్ అయ్యాడు.
హ్మ్.
అతను జాబ్ లేకపోతే మనం ఒక తెలిసిన వాళ్ళతో పెట్టించాము కూడా.
హ్మ్.
ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు వాళ్ళు.
ఓకే. సూపర్.
అక్కడ నుంచి మనకి ఓకే ఇలా చేస్తే దీన్ని మనకు కంటెంట్ వస్తుంది, ప్లస్ కొంతమందికి హెల్ప్ కూడా అవుతుంది కదా అన్నట్టు అక్కడ నుంచి మేము స్టార్ట్ చేసామన్నమాట.
హ్మ్. ఓకే.
అక్కడ నుంచి మెయిల్ రావడం చేయడం అట్లా.
హ్మ్. హ్మ్.